పైసా ఖర్చు లేకుండా హార్ట్ ఎటాక్, షుగర్, ఓవర్ వెయిట్ కు చెక్ పెట్టొచ్చు. ఈ జనరేషన్లో రేషన్ లేకుండా అందరినీ పలకరిస్తున్న ఆరోగ్య సమస్యలు గుండె నొప్పి, షుగర్. మనం నిత్యం తీసుకునే ఆహార అలవాట్లలో వస్తున్న మార్పులే దీనికి కారణమని మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్లంతా మొత్తుకుంటుంటారు. ముంచుకొస్తున్న ముప్పు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నా తమదాకా వచ్చేదాకా ఎవరికీ పట్టడం లేదు. పాశ్చాత్య పోకడల వైపు పరిగెడుతున్న నేటి యువతరం తమ అలవాట్ల కారణంగా ఈ ప్రమాదకరమైన జబ్బు బారిన పడే అవకాశం ఎక్కువగా ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సర్లేండి, అవన్నీ రోజు మీడియాలో చదువుతున్నాం, టీవీలో పెడితే వింటున్నాం, ఈ మధ్య కొంతమంది ఫేస్బుక్, వాట్సాప్లలో కూడా అదే చెప్తున్నారు. కాబట్టి మాకు కొత్తేం కాదు. ముందు మీరు చెప్తానన్న టిప్పేదో చెప్పండి అంటారా? అయితే వినండి. ఈ చెప్పబోయే టిప్ మంచినీళ్లతోటే. మనం ఎలా మంచినీళ్లు తాగటానికి అలవాటు పడ్డాం? లోటా ఎత్తుకుని గటగటా తాగేయడానికి, లేదా వాటర్ బాటిల్ పట్టుకుని దించకుండా ఏదో ఎత్తిన బాటిల్ దింపని పందెం పెట్టుకున్నట్లుగా తాగుతూ ఉంటాం. అయితే ఇదే మనకి ఎక్కువ ప్రమాదాలు తెచ్చిపెట్టే అంశం అంటున్నారు వాగ్భటుల వారు. నీటిని ఒక్కొక్క గుటకగా తాగమంటున్నారు. అది కూడా ఒక్కొక్క గుటక నోటిలో నింపుకుంటూ చప్పరిస్తూ తాగాలని ఆయన చెప్తున్నారు. మనం వేడివేడి పాలు ఎలా తాగుతాం? ఎంత మెల్లిగా చప్పరిస్తూ తాగుతుంటాం, అలాగే నీటిని కూడా తాగాలంటారు. దానివలన ఉపయోగం ఏమిటి అంటే, నీటిని మీరు చప్పరిస్తూ తాగితే ఎక్కువ లాలాజలం పొట్టలోనికి వెళుతుంది. పొట్టలో ఆమ్లాలు తయారవుతాయి. ఇవి రెండూ కలిస్తే న్యూట్రల్ అవుతాయి. అప్పుడు మనం జీవితాంతం ఏ రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా జీవించొచ్చు అంటారాయన. కేవలం మనమే కాదు, జంతువులు సైతం ఇదే పద్ధతిని ఫాలో అవుతాయి. పిచ్చుకని చూడండి, నీటిని చప్పరిస్తూ ఒక్కొక్క గుటకగా నీళ్లు తాగుతుంది. అలాగే కుక్కలు సైతం అదే పద్ధతి ఫాలో అవటం మనం గమనించొచ్చు. అందుకే వాటికి ఎలాంటి గుండె జబ్బులు, ఓవర్ వెయిట్ సమస్యలు, షుగర్ వంటి సమస్యలు రావు. కనుక మనం కూడా ఈ రోజు నుంచి చప్పరిస్తూ తాగడం మొదలెడదాం. ఈ చిన్న టిప్తో పెద్ద జబ్బులను దూరం పెడదాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.